బ్రేకింగ్ న్యూస్, రాష్ట్రంలో రేపు సెలవు ప్రకటించిన ప్రభుత్వం. వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక లేట్ చేయకుండా వివరాలు ఏంటనేది అయితే చూసేద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు, రేపు సెలవు అంటూ ఇప్పుడిప్పుడు ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. ముస్లింల పర్వదినం మొహరం ఈ నెల 6వ తేదీన అయితే జరగనుంది. అయితే మొహరం నెల ప్రారంభమైన జూన్ 27 కనుక గమనించినట్లయితే తర్వాత 10వ రోజున ఈ యొక్క పర్వదినం జరుపుకుంటారు. మరి దీంతో 5వ తేదీన అంటే రేపు తెలంగాణ ఆప్షనల్ హాలిడే అయితే ఉంది. మరి రాష్ట్రంలో ఏపీలో, ముఖ్యంగా ఏపీలో చూసుకున్నట్లయితే ప్రభుత్వం అయితే ఇంకా దీనిపై నిర్ణయం అయితే తీసుకోలేదు. ముస్లింలంతా కూడా దీనిపై ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని రేపైతే సెలవు ప్రకటించాలని చెప్పేసి కోరుతున్నారు. మరి ఏదేమైనా సరే ఏపీ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది అయితే తెలియాల్సి ఉంది. ఇక రేపు ఆప్షన్ హాలిడే సందర్భంగా విద్యా సంస్థలకు సెలవుపై స్థానిక విద్యాధికారులు నిర్ణయం అయితే తీసుకోనున్నారు. మరి దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా ప్రతి ఒక్కటి ఫాలో అవ్వండి. వీడియోని లైక్ చేయండి.